నమస్తే, welcome to D B C News Telugu. పంటాకాల సీజన్లో రైతులకు కరెంటు కష్టాలు. నారు పోసి దుక్కు దున్ని నాట్లు వేసే సమయంలో ఉన్నట్టుండి రైతులకు కరెంటు కష్టాలు వచ్చాయి. అదేంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఇదేదో ప్రభుత్వ తప్పిదం కాదు, ప్రకృతి వైపరీత్యం అసలే కాదు, అంతర్రాష్ట్ర నేరస్తులు సృష్టించిన కరెంటు కష్టాలు. పూర్తి వివరాల్లోకి వెళ్తే రైతుల పొలాల్లో కరెంటు ట్రాన్స్ఫారంలు పగలగొట్టి అందులో ఉన్న కాపర్ వైర్లను దొంగిలించి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్న అంతర్రాష్ట్ర నేరస్తులు. ఒక siddipet జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. రైతుల కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఏఈ దరఖాస్తు ఇవ్వగా కేసు నమోదు చేసి పరిశోధించి అతి తక్కువ సమయంలో నేరస్తులను అరెస్టు చేసిన కుకునూర్పల్లి పోలీసులను అభినందిస్తూ police commissioner doctor B Anuradha I P S madam గారు కేసు వివరాలను తెలియజేస్తున్నారు. చూద్దాం.
కుకునూర్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ట్వంటీ సెవెంత్ మే రోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ గారు వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఏంటి అంటే ట్రాన్స్ఫార్మర్స్లో కాపర్ వైర్ థెఫ్ట్ అవుతుంది అని. దీనివల్ల రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది, పవర్ పోతే వాళ్ళు కల్టివేషన్ అదంతా కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పడం జరిగింది. అయితే దీని మీద మేము మొత్తం వెరిఫై చేస్తే మన siddipet డిస్ట్రిక్ట్లో total twenty six cases register అయినాయి ఈ ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైర్ థెఫ్ట్. సో ఇమ్మీడియట్గా మన ఏసీపీ గజ్వేల్ గారి ఆధ్వర్యంలో సిఐ తోగుట్ట లతీఫ్ అండ్ టీమ్ తోటి ఒక రెండు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఈ కేసు డిటెక్షన్ గురించి వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది. దీనిలో టెక్నికల్ డేటా అండ్ అదర్ ఎవిడెన్సెస్తో ఇద్దరు అక్యూజ్డ్, ఒకరి పేరు అజరుద్దీన్ అండ్ ఇంకొకతను షాకీర్, వాళ్ళిద్దరూ రాజస్థాన్కి చెందిన వాళ్ళు. వాళ్ళు కస్టడీకి తీసుకొని క్వశ్చన్ చేసినప్పుడు టోటల్ మన జిల్లాలో ఉన్న ట్వంటీ సిక్స్ అఫెన్సెస్ కాకుండా neighbouring districts like Medak, Karimnagar and tri commissionerates, Cyberabad commissionerate and Ramagundam కమిషనరేట్లో కలిపి మొత్తము వన్ ఎయిటీ సిక్స్ ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైర్ థెఫ్ట్ చేసినట్టు కన్ఫెస్ చేయడం జరిగింది. దీంట్లో మనము two hundred and seventy two kgs of copper wire and three lakhs twenty four thousand seven hundred rupees and also ఒక బైక్ని సీజ్ చేయడం జరిగింది. ఈ ఇద్దరు అక్యూజ్డ్ కూడా రాజస్థాన్కి చెందిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే జేసీబీ ఆపరేటర్స్గా వర్క్ చేస్తుంటారు. డే టైంలో జేసీబీ డ్రైవర్స్గా ఎక్కడైతే థెఫ్ట్ చేయాలనుకుంటారో ఆ డిస్ట్రిక్ట్కి వచ్చి ఆ ఏరియా మొత్తం తిరిగి అక్కడ ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయో ఆ ట్రాన్స్ఫార్మర్లన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని వెళ్తారు. తర్వాత నైట్ టైంలో వచ్చి వీళ్ళిద్దరే కాకుండా వీళ్ళకి ఇంకొక ముగ్గురు అక్యూజ్ అక్యూజ్డ్ కూడా ఒక టీం లాగా ఫామ్ అయ్యి ఈ ఐదుగురు కలిసి కాపర్ వైర్ థెఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైతే మనము ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ముగ్గురు అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ లో ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. దీంట్లో గుడ్ వర్క్ చేసిన C I Latif, S I Kukunoorpally Srinivas and Begumpet S I Mahipal Reddy and team అందరికీ కూడా రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆల్ ఓవర్ the state చేస్తున్నారు వీళ్ళ అఫెన్సెస్.
మేడం, ఈ కాపర్ వైర్ని తీసుకుపోయి ఎక్కడ అమ్ముతున్నారు మేడం?
కాపర్ వైర్ తీసుకెళ్లి వీళ్ళు స్క్రాప్లో అమ్మేస్తున్నారు.
స్క్రాప్లో అంటే లోకల్ బయట?
బయట బయటనే హర్యానా, ఢిల్లీ అక్కడికి తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. వీళ్ళు మార్నింగ్ టైంలో జేసీబీ డ్రైవర్లు వస్తారు, నైట్ టైంలో బైక్ మీద వచ్చేస్తారు. బైక్ మీద వచ్చేసి ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కాపర్ వైర్ తీసుకొని
ఇదంతా రిలేషన్స్ మేడం ఎట్లా?
అందరూ రిలేషన్స్.
రిలేషన్ ఫ్రెండ్స్ ఒకటే
ఒకటే
వీళ్ళు ఇంతకుముందు షామీర్పేటలో గత ఫోర్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఈ అఫెన్సెస్ చేస్తున్నారు. షామీర్పేటలో ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ అజరుద్దీన్ అనే అక్యూజ్డ్ అరెస్ట్ కావడం జరిగింది. ఇదే సేమ్ అఫెన్స్లో ఒక ఎన్ని రోజులు రెండు టూ ఇయర్స్ జైల్లో కూడా ఉన్నాడు.
రెండు సంవత్సరాలు Forty nine cases.
Forty nine కేసెస్లో అప్పుడు అరెస్ట్ కావడం జరిగింది. ఇప్పుడు one eighty six cases throughout the state
అంటే మొత్తం ఇవే కేసులా మేడం వీళ్ళు అన్నీ టోటల్గా?
మొత్తం ఇవే టోటల్గా ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైర్ థెఫ్ట్.
వేరే
అంటే ఇదేంటంటే ఒకటే ట్రాన్స్ఫార్మర్ ఒక్క కొంచెం కాపర్ వైర్ అయితే పెద్ద ఎవరు పట్టించుకోరు, కానీ దానివల్ల రైతులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. మళ్ళీ అది రిపేర్ చేయాలంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి వన్ వీక్ పడుతుంది అంట. సో అప్పటి వరకు వీళ్ళకి పవర్ ఉండదు, రైతులకి ఆ నీళ్లు అదంతా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని ఛాలెంజ్గా తీసుకొని డిటెక్ట్ చేయడం జరిగింది.
అంటే వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ అంటే అక్కడనే దాన్ని డిస్మెంటల్ చేస్తారా మేడం, ట్రాన్స్ఫార్మర్ తీసుకెళ్తారా?
ఆహా, ట్రాన్స్ఫార్మర్ తీసుకెళ్ళారు. ట్రాన్స్ఫార్మర్ని బ్రేక్ ఓపెన్ చేసి అందులో ఉన్న కాపర్ వైర్ మాత్రమే తీసుకొని వెళ్తారు.
అక్కడనే స్పాట్లోనే బ్రేక్ చేస్తారు దాన్ని.
స్పాట్లోనే బ్రేక్ చేస్తారు,
కరెంట్ ఆఫ్ చేసి చేస్తారా మేడం?
అవును,
కరెంట్ ఆఫ్ చేసి చేస్తారు.
మేడం, ఇప్పుడు ట్వంటీ సిక్స్ కేసెస్ ఉన్నాయి కదా మన జిల్లాలో, ఎన్ని పీరియడ్ ఎన్ని
అవును, ఒక three four months.
Four months.
ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్లో ఎంత ఉంటుంది copper wire?
twenty five twenty five twenty
Twenty five kgs అట్లా ఉంటుంది. వర్త్ పది
వర్త్ పదిహేను వేలు పదివేలు ఇరవై వేలు.
ఒక త్రీ టు ఫోర్ ల్యాక్స్ అంట మన. ఇది more than money inconvenience to the farmers. వాళ్ళకి ఆ టైంకి వాటర్ లేకపోతే వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకు.
రైతులకు వాటర్ లేక ఇబ్బంది.
ఇది ట్రాన్స్ఫార్మర్స్ థెఫ్ట్ గురించి. నెక్స్ట్.